గారు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తున్నాం, ప్రత్యేకించి ముస్లిం సమాజానికి తెలియజెప్తున్నాం. కుంటుపడినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితులు, కుంటుపడినటువంటి సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మళ్ళీ వెనక్కు నెట్టేటువంటి ప్రయత్నం Jaganmohan Reddy and co. Asaduddin Owaisi on his own, ఆయన స్వతంత్రంగా వచ్చి మాట్లాడుతున్న మాటలు కాదు ఇది, పప్పెట్ షో నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డి డిస్టర్బ్ చేయాల స్టేట్ పాలిటిక్స్ని, స్టేట్లో జరుగుతున్నటువంటి వెల్ఫేర్ని కావచ్చు, డెవలప్మెంట్ని కావచ్చు అని ఆ కుట్ర చేసే ఈ రకంగా వ్యవహరిస్తున్నాడు. దానికి తొత్తుగా వ్యవహరిస్తున్నాడు అసదుద్దీన్ ఓవైసీ. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, వాళ్ళ ఉచ్చులో పడద్దు, వాళ్ళ మాటలు నమ్మద్దు. రెండో విషయం చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి భ్రమల్లో బతుకుతున్నాడు. 2.0 ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి ఈ సంక్షేమ ఇంకా కొద్దిగా డిఫెండ్ చేసుకుని పాపం తల్లికి వందనం వచ్చినాక ఉలికిపాటికి గురై కొంతమంది మాట్లాడుతున్నారు, ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, ఆ పార్టీ సానుభూతి పరులు. ఇవన్నీ మామూలుగా చేస్తా అంటే మాకు 11, మీకు 11 వచ్చిండేది ఎందుకు మీకు అర్థం కాలే, ఇంకా మీరు పోస్ట్ మార్టం చేసుకోవాలా, మీరు విశ్లేషించుకోవాలా. మీరు ప్రజాకంటక పరిపాలన అందించినారు, అభివృద్ధిని ఆదమర్చినారు, రోడ్లు వేయడం మర్చినారు, ఉద్యోగస్తులను విస్మరించినారు, ఉపాధ్యాయులతో బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లు మెయింటైన్ చేసినారు, ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కుతూ ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తాం వారంలో అని చెప్పినటువంటి మాటని మర్చిపోయేసి నాకు తెలియక మాట్లాడినామని చెప్పినారు. అంతేకాకుండా ప్రతిపక్షాల గొంతు ప్రతినిత్యం నొక్కేటువంటి ప్రయత్నం నిరంతరం చేసినారు. రోడ్డు ఎక్కనీయకుండా మమ్మల్ని ఎప్పటికప్పుడు హౌస్ అరెస్ట్ చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోయినారు. మా నియోజకవర్గంలో ఈరోజు చెప్తున్నారు, ఈ ఒక్క హౌస్ అరెస్ట్ చేయించడంలో మేము వాళ్ళంతా వాళ్ళు ఎవరైనా హౌస్ అరెస్ట్, మేము హౌస్ అరెస్ట్ అయినామని చెప్పుకునేటువంటి వాళ్ళు కొద్దిమంది ఉంటారు రాజకీయాలు, వాళ్ళ గురించి మేము మాట్లాడదలుచుకోవాలి. నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగానే ప్రజలు తీర్పిచ్చిండేది Jaganmohan Reddy and company and YSR party leaders. మీకు అర్థం కాలే ఇంకా. మీ ఆలోచన విధానం మట్టిని దోపిడీ చేసినారు, భూములు కబ్జా చేసినారు, ప్రభుత్వ ఆస్తుల్ని కాజేసినారు, ప్రభుత్వ ఉద్యోగుల మీద దాష్టికం చేసినారు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద దాష్టికం చేసినారు. నంద్యాలలో ఒక కుటుంబం మొత్తం యావత్తు కూడా ఆత్మహత్య చేసుకుంది. మిస్బా అనే ఒక అమ్మాయి మెరిట్లో వెనక్కు దోసేసినటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఒక ఎస్సీని పట్టుకొని, డాక్టర్ని పట్టుకొని రోడ్లో, నడి రోడ్లో మెంటలోని చేసి పిచ్చోడిని చేసి ఆయన చనిపోయే రకంగా మీరు ఒత్తిడి తెచ్చి మరీ చంపేసినారు. బ్రాందీ షాపుల దగ్గర మీరు చేస్తున్నటువంటి వ్యాపారానికి వ్యతిరేకంగా మాట్లాడినాడని చెప్పేసి రాత్రి రాత్రి ఒక మాట్లాడినటువంటి వ్యక్తి మృతదేహంగా మారినటువంటి పరిస్థితులకు వ్యతిరేకంగా ఓటింగ్ జరిగింది. అంతేకాకుండా ఉపాధ్యాయులతో మీరు మద్యపాన నిషేధం చేస్తారని మాట్లాడి ఉపాధ్యాయులతో మీరు మద్యం వ్యాపారం చేయించడానికి క్యూ లైన్లు మెయింటైన్ చేసినటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు మీకు వ్యతిరేకంగా పనిచేసినారు. బాత్రూములు క్లీన్ చేయించినటువంటి మీ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఉపాధ్యాయ వర్గాలు తిరగబడినటువంటి పరిస్థితులు మీరు మర్చిపోతూ ఉన్నారు. ఎక్కడ కూడా 1వ తారీఖు జీతం వస్తుందా రాదా అనేటువంటి ఆలోచనలో ప్రభుత్వ ఉద్యోగులు గడిపినారు. వాళ్ళ సిబిల్ స్కోరు నాశనమైనటువంటి పరిస్థితులు వాళ్ళందరూ కూడా ఇంకా మర్చిపోలేదు. ఎందుకు చెప్తున్నానంటే సిబిల్ స్కోర్ మర్చిపోలేదని 1వ తారీఖు పాపం గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎక్కడో లోన్లు తీసుకుంటారు, దానికి వాళ్ళ శాలరీకి అగైనెస్ట్గా ఈఎంఐలు అడ్జస్ట్ చేస్తుంటారు. నువ్వు ఎప్పుడు 1వ తారీఖు వేసిన పాపాన్ని పోలా, ఆ జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితి. వాళ్ళు డిఫాల్టర్ కింద పోయినప్పుడు సిబిల్ స్కోర్ దెబ్బతిని వాళ్ళకి లోన్లు కూడా రానటువంటి పరిస్థితి, డిఫాల్టర్ కింద ఏర్పడినటువంటి పరిస్థితి. అది నీ తప్పిదం, ఉద్యోగస్తుల తప్పిదం కాదు. అటువంటి పరిస్థితులు లేక ఉద్యోగ వర్గాలను నెట్టేసినావు. భవన నిర్మాణ కార్మికుల కడుపు కొట్టినారు మీరు. ఉచిత ఇసుక విధానానికి వ్యతిరేకంగా మీరు ఇసుక వ్యాపారము జేపీ వెంచర్స్ని తీసుకొచ్చేసి 12,000 కోట్ల రూపాయలు డబ్బు కొట్టి సంవత్సరానికి వాళ్ళకి అప్పచెప్పేసి మొత్తం ప్యాకేజ్, హోల్సేల్ ప్యాకేజ్ చేసి పెట్టుకొని చేస్తున్నారు. రంగు సారాయిని అమ్మేసి మద్యం వ్యాపారం మీరే చేసినారు. ఇన్ని అరాచకాలు దృష్టిలో పెట్టుకొని ప్రజలు మీకు విలక్షణమైనటువంటి తీర్పు ఇచ్చినారు, చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చినారు, 11 సీట్లకే పరిమితం చేసినారు. కానీ మీ తప్పిదాల నుంచి మీరు నేర్చుకునే ప్రయత్నం చేయడం లేదు. ఈ రోజు కూడా తల్లికి వందనం ఇస్తే తప్పు పడతారు, దీపం పథకం 2 అమలు చేస్తే తప్పు పడతారు. ఇచ్చినటువంటి మాట కట్టుబడి 4,000 రూపాయలు పెన్షను 3 నెలల ముందు చెప్పినామని చెప్పేసి మొదటి నెలలోనే 1వ తారీఖున 7,000 రూపాయలు ఇచ్చినా మీకు సంతోషం రాదు, మీ కనువిప్పు కాదు. నిరుద్యోగ వర్గాలకు ఇచ్చినటువంటి మాట కట్టుబడి మెగా డిఎస్సి 16,000 చిల్లర ఉద్యోగాలు విడుదల చేస్తే కూడా మీకు కనువిప్పు కలగదు. మీరు జాబ్ క్యాలెండర్ మర్చిపోయినారు. మీ పరిపాలన ఒక ఫార్స్, మీ పరిపాలన ఒక అబద్ధం, మీ జీవితం, మీ నాయకుడి జీవితమే ఒక అబద్ధం. ఈరోజు కూడా వాస్తవంలో బతకలా. చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పేరు మీద తల్లుల్ని సంతోషపరిచి గౌరవిస్తూ ఉంటే నువ్వు చేసింది ఏంది? నీకోసం నువ్వు 16 నెలలు జైల్లో ఉంటే నీకోసం కష్ట